ఐశ్వర్యేశ్వర స్వామి వ్రతాకథను అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ వీడియోని చేస్తున్నాము. పరిచయం. శ్రీ మంజునాథ స్వామి భక్తుడినైన నేను మఠం బసవరాజు స్వామిని. జన్మస్థలం గిరిగట్ల గ్రామం, పత్తికొండ తాలూకా, కర్నూలు జిల్లా. మాది వ్యవసాయ కుటుంబం. పంటలు సరిగా పండక పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదవ సంవత్సరంలో మా కుటుంబంతో అనంతపురంలో వచ్చి స్థిరపడ్డాము. జ్యోతి స్వరూపుడైన పరమేశ్వరుడిని లింగ రూపంలో మెడలో ధరించి నిత్యం త్రిసంధ్యలలో లింగ పూజ చేసేడి జంగమ కులస్థులం. సృష్టికి మూలమైన కైలాసవాసుని కృపతో రెండు వేల నాలుగో సంవత్సరంలో భక్తుల సహాయ సహకారములతో శ్రీ మంజునాథ స్వామి అన్నపూర్ణేశ్వరి దేవస్థానాన్ని నిర్మించాము. లింగమధ్యే జగత్సర్వంగా సృష్టిలో ప్రతి జీవి లింగ రూపంలో మనకు దర్శనమిచ్చును. అలాంటి లింగ రూపంలోని ప్రతి ఆకారంలోనూ ఈశ్వరుడు కొలువై ఉన్నాడు. ఇంతటి మహత్తు గల శివదేవుని వృత్తాంతమును నేను తెలుసుకున్న ఈ వ్రత విధానాన్ని భక్తులకు తెలియచేస్తున్నాను. శ్రీ అనంత ఐశ్వర్యేశ్వర వ్రతమును ఆచరించుట వలన కలియుగ బాధలు, నవగ్రహ దోషములు, పూర్వజన్మ పాపములు తొలగిపోయి అష్టైశ్వర్యములతో జీవనం సుఖమయమవుతుంది. ఐశ్వర్యేశ్వరిని వ్రత విధానంలో మహాసంకల్పం పఠిస్తూ సర్వవిఘ్న వినాయకుడైన విఘ్నేశ్వరుడిని, గ్రహాధిపతులను, గణాధిపతులను, అష్టదిక్పాలక శివ రుద్రాది గణాలను, పంచభూతాలను ఆహ్వానించి నమక చమకాలతో పఠిస్తూ పంచామృతాలతో శివలింగాన్ని అభిషేకించి నవనిధులకు అధిపతి అయిన కుబేరుడు వృత్తాంతమును, అష్ట సంపదలకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవి వృత్తాంతముతో కూడిన శ్రీ అనంత ఐశ్వర్యేశ్వర వ్రతాకల్పమును ముద్రించితిమి. సర్వేశ్వరునిపై కల అచంచలమైన భక్తితో శివపురాణం, లింగపురాణం, శివలింగ దర్శనం అనేది గ్రంథముల నుండి సేకరించిన శివదేవుని భక్తులను కథలనగా రూపంలో పుస్తక రూపంలో ముద్రించి పొందుపరచడమైనది. శ్రీ మంజునాథ స్వామి దేవస్థానములో ఆరు అస్తములు గల అనంత ఐశ్వర్యేశ్వర స్వామి ఎనిమిది అడుగుల విగ్రహ రూపంలో భక్తులకు దర్శనమిచ్చును. ఓం నమః శివాయ.